జీవితమందున ఒకసారైనా స్వామి సన్నిధికి చేరండి. జీవితమందున ఒకసారైనా స్వామి సన్నిధికి చేరండి. హరిహర సుతుని కన్నులగాంచి పరవశమంది పాడండి. హరిహర సుతుని కన్నులగాంచి పరవశముంది పాడండి. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
మోహిని సుతుని మోహన రూపం తలచిన చాలును క్షణమైనా.
మోహిని సుతుని మోహన రూపం తలచిన చాలును క్షణమైనా.
నీ సన్నిధిలో పదునెట్టాంబడి ఎక్కిన చాలును గడి అయినా.
నీ సన్నిధిలో పదునెట్టాంబడి ఎక్కిన చాలును గడియైనా.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
ఇరుముడి కట్టి శిరమున పెట్టి నీ సన్నిధికే వచ్చితిమి.
ఇరుముడి కట్టి శిరమున పెట్టి నీ సన్నిధికే వచ్చితిమి.
నీ భక్తులకు మోక్షము ఇమ్ము స్వామియే శరణమయ్యప్ప.
నీ భక్తులకు మోక్షణమివ్వు స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.